హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చూడంగానే తినాలనిపించే బిర్యానీ అండి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. చికెన్ దమ్ బిర్యానీ కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేస్తే ఎవరికైనా బిర్యానీ చేయడం వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఫ్రై చేయడానికి వీలైనంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక మనం కట్ చేసుకున్న ఆనియన్ అందులోకి వేసుకొని మంచిగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం కలర్ వచ్చినాక కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మంచిగా బా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆనియన్ అనేవి తీసేసుకోవాలి. ఆనియన్ ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్ ఇంకా కొంచెం గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. అలానే మిక్సీ గిన్నెలో ఒక మూడు పచ్చిమిర్చి వరకు వేసుకొని ఒక పావు కేజీ వరకు పెరుగు వేసుకోవాలి. అంటే ఒక రెండు కప్పుల వరకు ఉంటుంది పెరుగు. అలానే కారము, బిర్యానీ మసాలా, సాల్ట్ అన్నీ నాలుగు నాలుగు స్పూన్లు వేసుకోవాలి టేబుల్ స్పూన్తో. పసుపు ఒకటి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మామూలు స్పూన్తో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. అందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం నెయ్యి, మూడు టేబుల్ స్పూన్ల అల్లం వేసుకొని ఒక పది నిమిషాల వరకు చేత్తో కలుపుకుంటూ బాగా మసాజ్ చేసుకోవాలి చికెన్కి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని అందులోకి వేసేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల వరకు బాగా చికెన్ పీసులకు పట్టేటట్టుగా మనం చేత్తో కలుపుకుంటూ చికెన్ అంతా బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలానే హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రెస్ట్ ఇవ్వాలి. అలానే మనం బాస్మతి రైస్ తీసుకోవాలి. ఒక కేజీ వరకు బాస్మతి రైస్ ఒక గిన్నెలోకి వేసేసుకొని, ఈ రైస్లో ఏమీ ఉండవు. మనం ఈ రైస్ని మంచిగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ వరకు మంచిగా నాననివ్వాలి రైస్ అనేవి.
కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మనం మూడు లీటర్ల వరకు వాటర్ ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులోకి మసాలాలు అనేవి వేసుకోవాలి. అలానే కొంచెం సాజీర కూడా వేసుకోవాలి. కొంచెం సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలానే మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మనం దమ్ము ఏ గిన్నెలో వేస్తామో ఆ గిన్నెకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని గిన్నె మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న గిన్నె పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్లేట్లోకి గోధుమ పిండి కానీ మైదా కానీ వేసుకొని ఒక రెండు కప్పుల వరకు చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అలానే మనం వాటరు స్టవ్ మీద పెట్టేసుకొని మంచిగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా తరుక్కున్నవి వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ స్టేజిలో ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవాలి. మనం కలుపుకున్న పిండి ముద్దని ఈ విధంగా మూతకి మొత్తం చుట్టూరు పెట్టుకోవాలి. అలానే వాటర్ అనేవి బాగా బాయిల్ అవుతున్నాయి కాబట్టి మనం తీసుకున్న రైస్లో వాటర్ తీసేసుకొని రైస్ అనేది ఇందులోకి వేసేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. చికెన్ బిర్యానీకి రైస్ అనేవి ఒక కేజీ వేసుకున్నప్పుడు చికెన్ అనేది కేజీన్నర వరకు వేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుంది కొలత అనేది. మనం రైస్ వేసుకున్నాక ఒకసారి వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతూ రైస్ అనేది పైకి వస్తూ ఉంటుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఒకసారి జల్లి గంట తీసుకొని గంటతో ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రైసు ఒక గంటెడు తీసుకొని మనం చికెన్ ఏ గిన్నెలో అయితే దమ్ వేస్తున్నామో ఆ గిన్నెలోకి ఒక గంట వరకు వేసుకోవాలి. మరి రైస్ ఏం బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రైడ్ ఆనియన్ కూడా దాని మీద చల్లుకొని ఒక గంట వరకు రైస్ తీసుకొని ఈ విధంగా మొత్తం అక్కడక్కడ రైస్ వేసుకొని సమానంగా అనుకోవాలి. మనం సమానంగా అనుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయినాక మళ్ళీ ఇంకొక గంట తీసుకొని రైస్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా నేను చూపించే విధంగా వేసుకోవాలి చికెన్ మీద. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గరిటెతో మొత్తం సమానంగా అనుకోవాలి రైస్ అనేది.
మనం వేసే లేయర్కి ఒక one minute two minute gap ఇచ్చేసుకొని వేసుకుంటూ ఉండాలి. మనం ఒక లేయర్ వేసిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర చల్లుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్ అందులోకి వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ ఇంకో ఇంకో కొంచెం రైస్ అనేది మంచిగా ఈ విధంగా ఉడికిన తర్వాత తీసేసుకొని రైస్ని మొత్తం అందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక లాస్ట్కి కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన రైస్ని లాస్ట్ పైన వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వేసిన రైస్ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉడికినాక వేసేసుకోవాలి. తర్వాత వేసే రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేసుకుంటే రైస్ అనేది బాగా దమ్ అవుతుంది. ఇలా వేసుకున్నాక వాటర్ కూడా మనం కొంచెం ఒక రెండు మూడు గంటల వాటర్ వరకు మొత్తం బిర్యానీ మీద అటు ఇటు పోసుకోవాలన్నమాట. అప్పుడు రైస్ అనేది బాగా దమ్ అవ్వడానికి బాగుంటుంది. ఈ విధంగా నేను చూపించే విధంగా వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మూతతో కవర్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. Thirty to forty five minutes వరకు దమ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు హై ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇంకొక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి దమ్ అనేది. తర్వాత ఒక పదిహేను నిమిషాల వరకు సిమ్లో పెట్టేసుకొని దమ్ వేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది బాగా దమ్ అవుతుంది, బాగా వస్తుంది బి బిర్యానీ అనేది. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం దోశ పెనం పెట్టుకొని దాని మీద పెట్టుకోవాలి. డైరెక్ట్ పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోకుండా బాగా దమ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, నేను చెప్పినట్టు మీకు కూడా బాగా వస్తుంది. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ని ఇవ్వండి. Thank you for watching.